Hi friends, good morning. ఈరోజు mutton biryani చేద్దాం అనుకుంటున్నానండి. ముందుగా మటన్ కడుక్కొని 3 సార్లు, తర్వాత పసుపుతో కడుక్కొని కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను అండి. తర్వాత దాన్ని సపరేట్గా ఒక లిడ్లోకి తీసుకున్నాను నేను. పళ్ళెంలో అయినా తీసుకోవచ్చండి, నాకు అలా అవైలబుల్గా ఉందని నేను అలా పక్కన పెట్టుకున్నాను. ఆ కుక్కర్లోనే నేను మళ్ళీ కుక్ చేసుకుంటున్నానండి. ఓకేనా. నెయ్యి వేసుకున్నాను. తర్వాత ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఈ మటన్ ముక్కల్ని దానిలో యాడ్ చేసుకోవాలండి. చూడండి, కొంచెం సేపు కాగితే సరిపోతుందండి నెయ్యి నూనె. తర్వాత ఆ మటన్ ముక్కలు ఆల్రెడీ మనకి ఉడికిపోయి ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. ఈలోపు మనం బియ్యం కూడా కడుక్కొని రెడీగా పెట్టుకోవాలండి. ఇలా వాటర్ లేకుండా వడగట్టేసుకోవాలి. తర్వాత దానికి కావాల్సిన బిర్యానీ ఐటమ్స్ ఇవి సరిపోతాయండి. ఎక్కువ మసాలా వేయకూడదు, కొంచెం ఈ వరకు సరిపోతాయి. ఇంకా మీకు ఉంటే జాపత్రి అలాంటివి అంటారు కదా, అవి కూడా వేసుకోవచ్చు. బిర్యానీకి ఒక 4 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా సన్నగా తరుక్కున్నానండి. తర్వాత అవి కూడా యాడ్ చేసేసుకున్నాను. బిర్యానీ ఐటమ్స్ వేసుకున్న తర్వాత అవి కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఆ సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అవి మగ్గుతాయి. అవి మగ్గిన తర్వాత మళ్ళీ ఒక 2 టమాటాలు యాడ్ చేసుకోవాలి చూపించిన విధంగా. ఆల్రెడీ రెసిపీ నేను పోస్ట్ చేశానండి, అందుకే మీకు పై పైన చెప్తున్నాను, అంత బ్రీఫ్గా చెప్పట్లేదు నేను. ఇవి కూడా సన్నగా అలా తరుక్కొని యాడ్ చేసుకోవాలండి టమాటా. ఈలోపు ఇవి మగ్గుతున్నప్పుడు రెడీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ పెట్టుకోవాలండి. ఇవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. రెగ్యులర్గా మసాలాలు తినే వాళ్ళకి 1 స్పూన్ సరిపోతుంది. ఎప్పుడో ఒక్కసారి అనే వాళ్ళకి 1.5 అలా వేసుకుంటే, ఒక మసాలా ఎక్కువ అనుకుంటే అలా చేసుకోవచ్చు. నాకైతే మసాలా లిమిట్ చాలండి. ఇంకా కొత్తిమీర పుదీనా కొంచెం యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయిన తర్వాత, పచ్చి స్మెల్ ఉంటుంది కదా, అది పోయిన తర్వాత ఇవి రెండు యాడ్ చేసుకోవాలండి. అవి కూడా బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఒక స్పూన్నర సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం గరం మసాలా అవన్నీ యాడ్ చేసుకొని కొంచెం మగ్గేదాకా కలుపుకోవాలండి. ఆ స్మెల్, పచ్చి స్మెల్ పోయేదాకా. ఓకేనండి, ఇది సింపుల్గా అయిపోతుందండి. ఒక 45 మినిట్స్లో మనకి mutton biryani రెడీ అనమాట. అవన్నీ మగ్గిన తర్వాత మనకి 1కి 2 కొలత బియ్యం వేసుకుంటాం కండి ఎసరు, అలాగే వేసుకోవాలి. ఎసరు వేసుకున్న తర్వాత బియ్యం వేసుకోవాలండి. బియ్యం వేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఒక 3 విజిల్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చూడండి ఎలా ఉందో, మటన్ ముక్క బాగా ఉడికింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.